హండ్రెడ్ పర్సెంట్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనాలు మనల్ని విరక్కొట్టాలి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులో ఒక్కటి కూడా కొట్టించుకోకుండా మిస్ కాకూడదు. జనాలు కొట్టడం కోసమే నేను ఈ ప్రోగ్రామ్ ఇలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ డిజైన్ చేసినాను. This is not impossible, this is very much possible. మనసా వాచ కర్మణ జనాలు కుదేసి కొట్టేస్తారని నమ్ముతా ఉన్నాను కాబట్టే చెప్తా ఉన్నా. Why it is not impossible? Eighty seven percent already జనాల దగ్గర నొక్కేసినాం. ప్రతి ఇంటికి కన్నం ఎలా వేశామో చెప్పి లెటర్ తీసుకుని పోతా ఉన్నాం. అందరూ అది చూసి మనకు రాడ్డు దించడానికి రెడీగా ఉన్నారు. మీరు గ్రామ సచివాలయాలకు పోయినప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్, మనం నొక్కయ్యగా మిగిలిన డబ్బులు ఎక్కడున్నాయో బొక్కలు పెట్టి కాజేయొచ్చు. మీరు దాన్ని ఐడెంటిఫై చేసి నాకు వాట్సాప్ చేస్తే నేను రెండు సెకండ్లలో పది పైసలు కూడా మిగల్చకుండా పంచాయతీ నిధుల్ని లాగిబారేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ప్రతి ఇంటికి పోవడం, నెలలో కనీసం పదహారు రోజులు కొల్లబొడిపించుకోవడం, ప్రతి సచివాలయంలో రెండు మూడు రోజులుండి తగిలిన దెబ్బలకు జండూబాం రాయించుకోవడం. అలా దెబ్బలు తిని కుంటుకుంటూ కుంటుకుంటూ గడప గడపకి పోయినప్పుడు నొప్పి భరిస్తూ సిగ్గుపడకుండా భయపడకుండా హండ్రెడ్ పర్సెంట్ హౌసులన్నీ కవర్ చేస్తే ఆటోమేటికల్లీ క్లీన్ స్వీప్లో ఓడిపోతాం. కుట్ర రాజకీయం అనే క్యాసినో జీవితాన్ని ఎంచుకున్నాం మనం. ఎమ్మెల్యేలుగా ఎన్నికై ఆ నియోజకవర్గానికి ఏం చేయకుండా ప్రజల్లో మన అగౌరవాన్ని పెంచుకునే కార్యక్రమం ఇది. ఆ దేవుడి చల్లని దయ వల్ల ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలా చూసినా గెలిచే పరిస్థితి అయితే అస్సలు లేదు. మనం రాష్ట్రాన్ని దోచుకుని దొబ్బి తిన్నది నిజం కాబట్టి డ్యామ్ ష్యూర్గా ఓడిపోతాం.